Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి పచ్చి పులుసు అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. సో ఈ రెసిపీ చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు పల్లీలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమైనా అవసరం లేదు. దీన్ని మనం పొట్టుతో పాటే యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు దీంట్లో రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి మనకి కారానికి సరిపడా తీసుకోవాలి, మనం చేసుకునే పచ్చి పులుసుని బట్టి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా ఇవి పక్కకు తీసేసుకోవాలి. పచ్చిమిర్చి పక్కకు తీసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకుని దాన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చి పులుసులోకి ఎప్పుడైనా కూడా ఆనియన్ కాస్త ఎక్కువ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. అది కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది, సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అనుకుంటే మనకన్నీ విడివిడిగా అయిపోతాయి కదా ముక్కలు. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఆనియన్స్ కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుని పైన పొట్టు తీసేసి వీటిని సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేసి వీటిని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. చూ చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పల్లి పచ్చిమిర్చి పేస్ట్ని ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకున్న చింతపండుని పులుసు తీసి మనకి ఎంత అయితే పచ్చి పులుసు అవసరమో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇంత సరిపోతుంది మనం తీసుకున్న పల్లీలకి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసి ఒకసారి చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఈ పచ్చి పులుసుని మనం కావాలంటే ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు యూజ్ చేసి అలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చి పులుసుకి మనం పోపు అయితే వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి ఈ పోపు అంతా కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీరను కూడా కొంచెం ఆయిల్ అలా ఫ్రై అవనిస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇంకా పచ్చి పులుసులో కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా పచ్చి పులుసులో ఆ పోపుని మిక్స్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది చక్కగా రైస్లో వేసుకుని తినేయచ్చు. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా పల్లి పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో. దీనికి పక్కకి ఏదైనా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ప్లీజ్ మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you thank you for watching.